Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి చికెన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎటువంటి బార్బిక్యూ స్టాండ్ యూజ్ చేయకుండా, బొగ్గులు యూజ్ చేయకుండా smoky flavour chicken కబాబ్ని స్టవ్ మీదే ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, వీడియో చూసిన వెంటనే స్టార్ట్ చేసేయండి. మీరు కూడా ఎంజాయ్ చేసేయచ్చు చక్కగా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ జాయింట్ని తీసుకొని దానికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఏదైతే మసాలా పెడతామో అది చక్కగా చికెన్ లోపలికి వెళ్ళి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. దానిలోనికి హాఫ్ స్పూన్ పసుపు, నెక్స్ట్ హాఫ్ స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ కారం. కారం ఇలాంటి రెసిపీస్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. నెక్స్ట్ దానిలోనికి ఒక స్పూన్ ధనియా powder, half spoon garam masala powder, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి paste, next three spoons curd వేసుకోవాలి, పెరుగు. నెక్స్ట్ దానిలోనికి హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని మసాలా అంతటిని ఆ జాయింట్కి బాగా పట్టేటట్టు మ్యారినేట్ చేసుకోవాలి. ఏ కబాబ్స్ అయినా, ఏ చికెన్ పకోడీస్ అయినా ఏవైనా ఈ మ్యారినేషన్ మంచిగా చేస్తేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ దానిలో టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని చక్కగా చికెన్ అంతటికి పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. దీనిని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కంప్లీట్గా రెస్ట్ ఇచ్చేయాలండి. చికెన్ ఎక్కువ టైం మ్యారినేట్ అయితేనే పీస్ అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం అప్లై చేసిన మసాలా ఏదైతే ఉంటుందో అది చికెన్కి బాగా పట్టాలి అంటే ఇలాంటి టూ టూత్ పీక్ అయినా లేదా ఇలా చికెన్ కబాబ్ స్టిక్స్ అయినా ఉంటే వాటితోని ఇలా గుచ్చుకోండి. చక్కగా పీస్ అంతా హోల్స్ ఉండడం వల్ల మసాలా అంతా చికెన్ లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాలా జ్యూసీగా ఉంటుంది, చాలా బాగా కుక్ అవుతుంది మసాలా కూడా. సో అలాగా గుచ్చుకున్న తర్వాత దాన్ని రెస్ట్ ఇచ్చేయాలి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్. నెక్స్ట్ ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. దీనికి చక్కగా తక్కువ ఆయిల్తోనే మంచి కబాబ్ని ఎంజాయ్ చేయొచ్చు ఇంట్లో ఉండే వాటితోనే. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న చికెన్ జాయింట్ని ఆయిల్లో ప్లేస్ చేసేసుకోవడమే. చాలా తక్కువ టైంలో మంచి టేస్టీ రెసిపీ, మస్ట్ ట్రై, అందరూ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలామందికి ఏంటంటే ఈ కబాబ్స్ ఆ smoky flavour వస్తే చాలా ఇష్టపడతారు కదా. సో దాన్ని ఇంట్లోనే ఈజీగా ఇలా చేసేసుకోండి చక్కగా, చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఆయిల్లోని ప్లేస్ చేసిన తర్వాత ఫ్రై ఆనియన్స్, నెక్స్ట్ ఆయిల్లో ఫ్రై చేసిన కరివేపాకు రెండు కలిపి మనం చికెన్ జాయింట్కి ఏదైతే ఘాట్లు ఉంటాయో ఆ కటింగ్స్లోని ఈ ఫ్రై ఆనియన్స్ని పెట్టుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్.
నెక్స్ట్ అవి అలా పెట్టుకున్న తర్వాత సిమ్లో స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. చాలా తొందరగా అయిపోతుంది. చికెన్ అనేది కుక్ అవ్వడానికి అసలు ఎక్కువ టైం పట్టదు కదా. సో అంత థిక్ పీస్ అయినా కూడా చాలా మనం మ్యారినేషన్ ఎక్కువ టైం ఉంచుకుంటే పెట్టుకొని ఈజీగా కుక్ అయిపోతుంది, సాఫ్ట్గా ఉంటుంది, పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఆ ఫ్రై ఆనియన్స్ కూడా చాలా టేస్ట్ని ఇస్తాయి. కంపల్సరీ రెసిపీ చేసినప్పుడు ఆ ఫ్రై ఆనియన్స్ మాత్రం కంపల్సరీ టిప్ అనేది ఫాలో అవ్వండి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తోని, మంచి మంచి యూస్ఫుల్ టిప్స్తోని, చక్కగా ఈజీగా చేసుకునే రెసిపీస్తోని మేము ముందుకు వచ్చేస్తాను. జనరల్గా ఇలాంటి ఐటమ్స్ తినాలంటే మనం ఏ హోటల్స్ కానీ రెస్టారెంట్స్కైనా వెళ్ళినప్పుడే తింటాం కదా. అలా కాకుండా చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా మనకి ఇంట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. దానికి తోడు smoky flavour అనగానే జనరల్గా ఏంటంటే బార్బిక్యూ స్టాండ్స్ యూస్ చేస్తాము, లేదా బొగ్గుల మీద కాల్చడం, ఇదంతా చాలా ప్రొసీజర్ పడుతుంది కదా. అలా కాకుండా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ప్రొసీజర్లోనే. నెక్స్ట్ అలా చికెన్ ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కకు తీసేసి నెక్స్ట్ ఇంకా మనం smoky flavour కోసం బొగ్గుల్ని అలా స్టవ్ మీద నిప్పులు అవ్వడం కోసం ప్లేస్ చేసుకుంటున్నాము. ఇది కంప్లీట్గా హైలో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేస్తే చక్కగా బొగ్గులు నిప్పు వచ్చేస్తాయి కదా. ఆ నిప్పు వచ్చిన తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి అలాగా తీసేసుకోండి ఆ బొగ్గుల్ని. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల, చాలా మంచి ఫ్లేవర్. ఒక్కసారి మస్ట్ ట్రై. అలాగా ఆ బౌల్నేమో ఆ చికెన్ లెగ్ జాయింట్ పక్కన ప్లేస్ చేసేసి దానిపైన ఒక్క టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని వెంటనే ఇంకా లిడ్ క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసి దాని మీద వెయిట్ అనేది పెట్టాలి కంపల్సరీగా, ఎందుకంటే ఆ smoky flavour అంతా బయటకు పోకుండా చక్కగా చికెన్ జాయింట్కి చాలా బాగా పడుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ కంప్లీట్గా ఆ పొగ పట్టేటట్టు ఉంచేయాలి. దాని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. దీనివల్ల ఎంత ఫ్లేవర్ వస్తుందంటే మీకు పక్కాగా బొగ్గుల మీద కాలిస్తే ఎలా ఫ్లేవర్ వస్తుందో అలానే వస్తుంది. అలా ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇంకా స్టవ్ను ఆఫ్ చేసేసుకోవడమే. ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ లిడ్ అనేది ఓపెన్ చేయకుండా క్లోజ్ చేసే ఉంచేస్తే మనకు ఆ ఫ్లేవర్ అనేది చక్కగా పట్టేస్తుంది. జనరల్గా సండేస్ అనగానే ఇంట్లో ఏదో ఒక స్పెషల్ ఐటెం చేస్తూనే ఉంటాం కదా, కానీ కంపల్సరీగా ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ కమింగ్ సండే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. ఆ టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే మనకి ఆవిరి వల్ల అందులో వాటర్ అనేది వస్తుంది కదా. ఈ బొగ్గుల ప్లేట్ అనేది పక్కకు తీసేసి ఆ వాటర్ అంతా డ్రై అవ్వడానికి ఒక్క టూ మినిట్స్ ఫ్లేమ్ ఆన్ చేసేస్తే వాటర్ అంతా డ్రై అయిపోయి చికెన్ కూడా కొంచెం మంచి సాఫ్ట్గా హీట్గా అవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ ప్లేటింగ్ చేసేసుకోవడమే. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.
చూడగానే తినాలనిపిస్తుంది కదా. ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి కంపల్సరీగా నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Thanks for watching.